ఈ లోకంలో ప్రతి ఒక్కరూ ప్రశాంతత కోసం వెతుకుతూ ఉంటారు. అది ఎక్కడ దొరుకుతుందో ఈ చిన్న కథ ద్వారా తెలుసుకుందాం. ఒకసారి ఒక కొండపై ఉన్న ఆశ్రమంలో చాలామంది సన్యాసులు నివసించేవారు. వారిలో చాలామంది ఎప్పుడూ మాట్లాడుకుంటూ, నవ్వుకుంటూ, కొన్నిసార్లు ఇతరులను ఎగతాళి చేస్తూ ఉండేవారు. వారి వల్ల ఒక చిన్న సన్యాసికి మనశ్శాంతి లేకుండా ఉండేది. ప్రశాంతంగా ధ్యానం కూడా చేసుకోలేకపోయేవాడు. ఒకరోజు అతడు ప్రధాన సన్యాసి దగ్గరికి వెళ్ళి వినయంగా ఇలా అన్నాడు. గురువుగారు, ఇక్కడ చాలామంది ఎక్కువగా మాట్లాడుతున్నారు, మరి ఇతరులను ఎగతాళి చేస్తున్నారు. అందుకే నేను ఒక ప్రశాంతమైన చోటుకి వెళ్ళాలనుకుంటున్నాను. నన్ను ఇక్కడి నుండి పంపించండి అని అడిగాడు. ప్రధాన సన్యాసి మృదువుగా చిరునవ్వు చిందించి ఇలా అన్నాడు. నిన్ను వెళ్ళనివ్వడానికి ముందు నీకు ఒక చిన్న పరీక్ష పెడతాను అని అన్నాడు. అతడు నీటితో నిండిన ఒక చిన్న పాత్రను అంచు వరకు నింపి చిన్న సన్యాసికి ఇచ్చి ఇలా అన్నాడు. ఈ ఆశ్రమం చుట్టూ 3 సార్లు తిరుగు, ఒక్క చుక్క నీరు కూడా కింద జారకూడదు అని అన్నాడు. చిన్న సన్యాసి నెమ్మదిగా జాగ్రత్తగా నడిచాడు. ఎడంవైపు గాని కుడివైపు గాని చూడలేదు. మాట్లాడుతున్న సన్యాసులను గమనించలేదు. వారి నవ్వులు అతడిని కలవరపెట్టలేదు. 3 సార్లు తిరిగి ఒక్క చుక్క నీరు కూడా జారకుండా తిరిగి వచ్చాడు. ప్రధాన సన్యాసి అడిగాడు, నీవు సన్యాసులు మాట్లాడిన శబ్దం విన్నావా? వారు ఇతరులను ఎగతాళి చేసినది చూసావా అని. చిన్న సన్యాసి వినయంగా సమాధానమిచ్చాడు. లేదు గురువుగారు, నా దృష్టి అంతా నీటిపైనే ఉంది. అప్పుడు ప్రధాన సన్యాసి చిరునవ్వుతో ఇలా అన్నాడు. ప్రశాంతత అనేది వేరే ఎక్కడా లేదు, అది మన మనసులోనే ఉంది. మనసు స్థిరంగా ఉంటే ఎలాంటి వారి మాటలు కూడా మనల్ని కలవరపెట్టవు. ఆ చిన్న సన్యాసి పాఠం నేర్చుకున్నాడు మరియు అదే ఆశ్రమంలో ఉండి ఎటువంటి పరిస్థితుల్లోనైనా శాంతిగా జీవించడం ప్రారంభించాడు. ఈ కథలోని నీతి: నిజమైన ప్రశాంతత బయట కాదు, మనలోనే ఉంటుంది.